ఏదైతే ప్రజలకు చేసిన వాగ్దానం పక్కన పెట్టి కనీసం చదువుకున్న విద్యార్థులకు ఇంటింటి ఉద్యోగం అని చెప్పి చదువుకున్న విద్యార్థులకు కూడా ఈ 9.5 సంవత్సరాల నుంచి జాబ్స్ ఇవ్వక బాధపడుతూ ఉన్నారు. బీద వాళ్లకు ఇల్లు కట్టిస్తామని ఇల్లు లేక ఈయన పెద్ద పెద్ద గొప్పలు చెప్పే ముఖ్యమంత్రి గారు KG to PG అని అవి కూడా లేవు, పై అవి కూడా లేవు, ఇంకా పైన. ఈ విధంగా ఎక్కడైతే ట్రిపుల్ IT ఉందో ట్రిపుల్ IT చిన్న వాళ్ళ కొరకు గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకే కేవలం అక్కడ అడ్మిషన్స్ తీసుకుంటారు. అటువంటి మేము వేల కోట్లతో ఖర్చు పెట్టి అంత పెద్ద ట్రిపుల్ IT college కడితే బాసర్లో కనీసం మా విద్యార్థులకు భోజన సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతూ ఉంటే ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, నాలుగు సార్లు రోడ్లపైకి వచ్చిన దాన్ని అట్లనే వదిలేసి అక్కడ భోజనాలు లేవు, సౌకర్యాలు సరిగా లేవు. ప్లస్ దీన్ని ఇది ప్రిన్సిపల్స్ కానీ లెక్చరర్స్ కానీ లేక ప్రతి కాలేజీలో యూనివర్సిటీలో కానీ స్కూల్స్లలో కానీ ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి వేకెన్సీస్ ఉన్న తీసుకోకుండా మన చదువుకున్న వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆల్ సెక్షన్స్ ఇల్లు లేక బాధపడే వాళ్ళు కానీ, జాబ్స్ లేక కానీ, ప్లస్ బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా వీళ్ళు పెంచిన ట్యాక్సులకు కానీ నేను అడుగుతా ఉన్నాను కేసీఆర్ గారికి, డీజిలు పెట్రోలు మన పక్కనే మహారాష్ట్ర ఉంది, కర్ణాటక ఉంది, దానికంటే 6 రూపీస్ ఎందుకు ఎక్కువ పెట్టినారు? మరి మీరు మీ ట్యాక్స్ అయితే తగ్గించచ్చు కదా. అవన్నీ లేదు, ఎన్ని వస్తాయి దోచుకోడు, అవసరమున్న స్కీములు పెట్టుకొని కమిషన్లు కొరకే పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సాలూర గ్రామం నుంచి సర్పంచ్ కానీ మెంబర్స్ కానీ వార్డు మెంబర్స్ కానీ సొసైటీ డైరెక్టర్స్ కానీ వీళ్ళందరూ పెద్ద ఎత్తున గ్రామ పెద్దలు కానీ ముద్రా సంఘం సోదరులు కానీ లింగాయత్ సోదరులు కానీ వీళ్ళందరూ పెద్ద ఎత్తున పార్టీలో జాయిన్ అయినందుకు వాళ్ళని అభినందిస్తూ తప్పనిసరిగా వాళ్ళు ఎక్కడ ఏమున్నా కనీసం ఆ సారూల మేము ఇంత లిఫ్ట్ చేస్తే ఆ లిఫ్ట్కు ఏదైనా రిపేర్స్ వస్తే కూడా చేసే నాదుడు లేడని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు జాయిన్ అయ్యారు. వాళ్ళకి స్వాగతం పలుకుతా ఉన్నాం.
దిగు ముందుకు ఫోటో దిగు. చేసుకోమని.
సార్
గల్ల కూర్చున్నా.
అమాన్ సెక్రటరీ సార్.
అమాన్
అమాన్
ఇటు చూడండి అన్న.
సార్, ఎజాజ్ మండల వైస్ ప్రెసిడెంట్ సార్ ఎడపల్లి.
ఎజాజ్ ఎజాజ్
ఇటు సైడ్ రా ఎస్ఎస్ భాయ్.
ఆయన అటు తిరుగుతున్నాడు సార్.
అదే మొన్న నుంచి తిరుగుతున్నాను.
యూసుఫ్ కొడుకు సార్. ఇటుకే యూసుఫ్ కొడుకు మన ఇంతకుముందు యూసుఫ్ కొడుకు.
ఓకే.
చలో చలో చేసుకో. నువ్వు.